జర్నలిస్టు సాయి హిందూ ధర్మానికి ప్రతినిధి. పవన్ కళ్యాణ్ సనాతన ధర్మాన్ని కాపాడడానికి వచ్చిన కలియుగ పురుషుడు, యోగి, భోగి, పతివ్రతుడు. వీళ్ళంతా చెప్పేవి శ్రీరంగనీతులు, దూరేవి దొమ్మరి గుడిసెలు. ఒక ఆధారాలు లేని అబద్ధాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేయడం, దాన్ని అదే నిజంగా ప్రజలను నమ్మించడం కోసం పచ్చపత్రికలు, పచ్చ మీడియా పాకులాడడం. ఇదే అదనుగా పవన్ కళ్యాణ్ తిరుపతి లడ్డు తయారీకి వాడే నెయ్యిలో కల్తీ జరిగింది అంటే సనాతన ధర్మం దెబ్బతింటుంది, నేను సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం ప్రాయశ్చిత్త దీక్ష చేస్తా అంటూ కొత్త డ్రామాకి తెరదీయడం. ప్రతివతల ముత్తైదువుల కనకదుర్గ అమ్మవారి మెట్లను కడగడం, కడిగిన వెంటనే మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా, హిందువులను రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేయడం, హిందూ ధర్మం అపవిత్రం అవుతుంది, హిందువులందరూ బయటికి రావాలి అంటూ హిందువులను రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేశాడు. హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం హిందువులందరూ హిందువులందరూ బయటికి రావాలి, నేను ఒక్కరిని కాపాడాలా, మేము మాత్రమే కాపాడాలా, మీకు అందరికి కోపం రావట్లేదా, మీరందరూ బయటికి రావాలి. ఒక మసీదులోనో చర్చిలోనో ఇలాగే జరిగితే వాళ్ళందరూ ఇలాగే మెదలకుండా ఉంటారా, బయటికి రాకుండా ఉంటారా అంటూ హిందువులను రెచ్చగొట్టడమే కాకుండా క్రిస్టియన్ చర్చిలపైన, ముస్లిమ్స్ యొక్క మసీదులపైన విషం కక్కుతున్నాడు. మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడాడు. సుప్రీంకోర్టు అడిగిన ప్రశ్నకు ఒకదానికైనా వీళ్ళ దగ్గర సమాధానం ఉందా అంటే లేదు. దత్త తండ్రి ఒక అబద్ధాన్ని ప్రచారం చేయటం, దాన్ని దత్తపుత్రుడు గుడ్డెద్దు చేలో పడ్డట్టు ఫాలో అవడం, చివరికి సుప్రీంకోర్టు ద్వారా మొట్టికాయలు వేయించుకునే వరకు వచ్చింది వీళ్ళ పరిస్థితి. జర్నలిస్ట్ సాయి హిందూ మతం అంటే మెడకోసుకుంటాడు. అసలు నెయ్యి కల్తీ జరిగిందా, కల్తీ జరిగిన నెయ్యిని లడ్డు తయారీకి వాడారా అనేది విషయం తెలియకుండానే ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటాడు. టీటీడీ ఈవోనే కల్తీ జరిగిన నెయ్యిని తిప్పి పంపడం జరిగిందని ప్రత్యక్షంగా చెప్పాడు. అట్లాంటప్పుడు లడ్డు తయారీకి వాడిన నెయ్యి కల్తీ ఎలా జరుగుతుంది? గత ఐదు సంవత్సరాలలో ఎవరైనా లడ్డు క్వాలిటీలో నాణ్యతలో లోపం జరిగిందని ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? గత ఐదు సంవత్సరాల్లో లడ్డూను తిన్న వాళ్ళు ఎవరైనా అస్వస్థ అస్వస్థతకు గురయ్యారా? లేకపోతే అపశృతి ఏమైనా జరిగిందా అని ఆలోచించే కామన్ సెన్స్ కూడా వీళ్ళకు ఉండదు. నెయ్యి కల్తీ జరిగిందా అయితే కల్తీ జరిగిన వాడిని నరికేయండి, చంపేయండి, కొరికేయండి అంటూ మాట్లాడుతూ ఉంటారు. వెంకటేశ్వర స్వామి భక్తులను, వెంకటేశ్వర స్వామిని అవమానించారు, హిందువులను అవమానించారు అంటూ గొంతు చించుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. పెద్ద పెద్ద డైలాగులు చెబుతూ ఉంటారు. ఏ నెయ్యి అయితే కల్తీ జరిగిందని వీళ్ళు భావిస్తున్నారో ఆ నెయ్యి ఎప్పటి నుంచి, ఆ నెయ్యి తయారీ సంస్థ ఎప్పటి నుంచి నెయ్యిని సప్లై చేస్తుంది అనే విషయం వీళ్ళకి తెలుసా? అప్పుడు అధికారంలో ఎవరు ఉన్నారనే విషయం వీళ్ళకి తెలుసా? వీళ్ళకు వెంకటేశ్వర స్వామి మీద భక్తి కంటే పాపులారిటీ ముఖ్యం, రాజకీయంగా లబ్ధి పొందడం ముఖ్యం, గత ప్రభుత్వంపై బురద జల్లాలనే ఉద్దేశంతో ఈ రాద్ధాంతం అంతా చేస్తున్నారు. ఇక ఈ దత్తపుత్రుడైతే సనాతన ధర్మాన్ని కాపాడడానికి నేను రోడ్లపైకి రావాలి అనుకుంటే నన్ను ఎవడో ఆపలేడు అంటూ సినిమా డైలాగులు చెప్తున్నాడు. పైగా సనాతన ధర్మ పరిరక్షణ కోసం బోర్డు ఏర్పాటు చేయాలంటూ ఉచిత సలహా సలహాలు ఇస్తున్నాడు. చంద్రబాబు గారి అబద్ధాలకు, పవన్ కళ్యాణ్ సొల్లు కబుర్లకు, జర్నలిస్ట్ సాయి మత విద్వేషానికి, మత పిచ్చికి సుప్రీంకోర్టు తీర్పు అనేది ఒక చెంపపెట్టులా తయారైంది. చెంపపెట్టు లాంటిది, లాగిపెట్టి చెప్పుతో చెంప మీద కొట్టినట్టు అయింది.